Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర అరవై ఏడవ భాగం. శ్యామ్ అన్న అరవింద్ గొంతుకు సిస్టంలో ఏదో పనిచేసుకుంటున్న శ్యామ్ సార్ అంటూ ఉలిక్కిపడి లేచి నిలబడ్డాడు. ప్యాంట్ ప్యాకెట్లో చేయి పెట్టుకుని సీరియస్గా చూస్తూ దగ్గరికి వస్తుంటే, అమ్మో ఈయనేంటి ఇంత సీరియస్గా వస్తున్నాడు, కొంపతీసి నేను మేడంకి చెప్పిన మ్యాటర్ కానీ లీక్ అయ్యిందా అనుకుంటూ గుటకలు మింగుతూ చూస్తూ, ఏమైంది సార్ అంత సీరియస్గా ఉన్నారేంటి? ఏం లేదు శ్యామ్, ఈ మధ్య నీకు వర్క్ ప్రెషర్ ఎక్కువైనట్టుంది కదా. నిజమే సార్, ఈ మధ్య షోస్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం వర్క్ ప్రెషర్ ఎక్కువగానే ఉంటుంది. అందుకే నీకు ఒక అసిస్టెంట్ని అపాయింట్ చేస్తున్నాను అనగానే, సార్ ఏమంటున్నారు, మీరు చెప్పేది నిజమా? అవును శ్యామ్, నీ కష్టం చూస్తుంటే జాలేస్తుంది, అందుకే ఈ డెసిషన్ తీసుకున్నాను. అప్పుడే అక్కడికొచ్చిన ఆనంద్, ఏమంటున్నావురా, వీడే నాకు అసిస్టెంటు, వీడికి మళ్ళీ అసిస్టెంటా? నువ్వు ఊరుకో బావా, సార్ ఏదో నా కష్టాన్ని గుర్తించారని నేను ఆనందపడుతుంటే దాని మీద నీళ్లు చల్లుతావేంటి? వీడు నాకు కూడా తెలియకుండా చాలా కష్టపడుతున్నాడు ఆనంద్, అందుకే అసిస్టెంట్ని అపాయింట్ చేశాను అని లల్లు అంటూ గట్టిగా కేకేశాడు అరవింద్. లల్లు ఎవరు సార్? నీ అసిస్టెంట్ శ్యామ్ వస్తాడుగా చూద్దుగాని అంటుండగానే ఆరడుగుల ఎత్తు మూడడుగుల వెడల్పుతో ఉన్న ఓ భారీ కాయాన్ని చూసి ఆనంద్ శ్యామ్ ఒకేసారి షాక్ అయ్యారు. Good morning sir. Very good morning Lallu, నువ్వు పనిచేయాల్సింది వీడి దగ్గరే. షూర్ సార్ అంటూ లల్లు పల్లికిలిస్తుంటే, వీడు నా దగ్గర ఏం పని చేస్తాడు సార్, వీడిని చూస్తుంటేనే నాకు భయమేస్తుంది. ఆనంద్ కూడా, అరవింద్ ఎవడ్రా వీడు ఇలా ఉన్నాడు, చెప్తా అని, శ్యామ్ ఇక్కడి నుండి మీ ఇంటికి డిస్టెన్స్ ఎంత? ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది సార్. వెరీ గుడ్, రేపటి నుండి వన్ మంత్ పాటు నడుచుకుంటూ రావాలి, అది కూడా హాఫ్ అన్ అవర్లో అనగానే సార్ అంటూ కళ్ళు తేలేశాడు శ్యామ్. నువ్వు ఎగ్జాక్ట్గా వస్తున్నావో లేదో లల్లు నిన్ను బైక్లో ఫాలో చేస్తూ ఉంటాడు. సార్. లల్లు ఈ రోజు నుండే వర్క్ స్టార్ట్ చెయ్యి, వాడెక్కడ కూర్చొని కూడా కూర్చోకూడదు, నాన్ స్టాప్గా నడుస్తూ రావాలి. ఓకే సార్, నేను చూసుకుంటాను. కానీ ఉన్నట్టుండి వీడికి పనిష్మెంట్ ఏంట్రా? వీడికి నోరు అదుపులో ఉండట్లేదు, అది కంట్రోల్లో ఉండాలంటే బాడీలో ఏదో ఒక పార్ట్ పనిచేయడం మానేయాలి, అందుకే పనిష్మెంట్ అని వార్నింగ్ టోన్తో చెప్పి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు అరవింద్. ఏం చేసి చచ్చావురా, వాడు ఇలాంటి పనిష్మెంట్ ఇచ్చాడు? బావా నువ్వే ఎలాగైనా నన్ను కాపాడాలి, నా మీద హోప్ ఎక్కువ పెట్టుకోవద్దని ఎన్నోసార్లు చెప్పాను, నీ ఏడుపు నువ్వేడు అంటూ ఆనంద్ కూడా వెళ్ళిపోతే ఏడుస్తూ కింద పడి దొర్లడం శ్యామ్ పనైంది.
మేడం, మీరు చెప్పినట్టే ఆ అమ్మాయిని అవుతున్నాం. తను ఈరోజు ఇస్కాన్ టెంపుల్కి వెళ్తుంది. అలాగా, సరే అయితే అని గబగబా రెడీ అయి గుడికి బయలుదేరింది లలిత. లలిత, ఎక్కడికి వెళ్తున్నావు అంటూ ఎదురొచ్చాడు ప్రకాష్. ఈరోజు శనివారం కదండి, గుడికి వెళ్తున్నాను. నీతో గుడికొచ్చి చాలా రోజులైంది, నేను కూడా వస్తాననగానే, మీరా వద్దులేండి, మీకేమైనా పనుందేమో అని కంగారుగా అంటుంటే, ఏ పనైనా నీకంటే ఎక్కువ కాదులే పద అంటూ ఆమె భుజం చుట్టూ చెయ్యేసి తీసుకెళ్తుంటే, అయ్యో ఇప్పుడెలా నేత్రని కుదరడం కలవడం కుదరదే అనుకుంటుంటే అప్పుడే ఏదో అర్జెంట్ మీటింగ్ ఉందంటూ ఫోన్ రావడంతో, లలిత నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను వెళ్ళాలి, ఈ రోజుకి తననే వెళ్ళమని చెప్పి ప్రకాష్ వెళ్ళిపోవడంతో హమ్మయ్యా అనుకుని గుడికి బయలుదేరింది లలిత. ఇంకాస్తుంటే అన్నయ్య చూసేసేవాడు అనుకుని కళ్ళు మూసుకున్న అన్వితకి తన నడుం మీద ఇంకా కదలాడుతూనే ఉన్నట్టుగా ఉన్న నిక్కీ చేతి స్పర్శకి శరీరమంతా ఏదోలా అయిపోతుంటే ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. చిన్నగా బ్లష్ అవుతూ అతని చేతులు పాకిన చోట తన చేత్తో తడుముకుంటూ మురిసిపోతూ, ఇంతలో రాధమ్మ టిఫిన్కి పిలవడంతో నిక్కీని ఫేస్ చేయలేక రూమ్కే టిఫిన్ తీసుకురమ్మని చెప్పి బెడ్ మీద బోర్లా పడుకొని నిక్కీ గురించి ఆలోచిస్తుంది. ఇదేంటి రాధమ్మ, నేనొక్కదాన్నే ఉన్నాను, అక్క అన్వి ఇద్దరూ లేదేంటి అన్నాడు నిక్కీ. నేత్రమ్మ గుడికెళ్ళింది బాబు, మరి అన్వి రూమ్కే తీసుకురమ్మన్నారు. ఎందుకు? ఏమో తెలీదు. అదేంటి, నేను తన కోసం వెయిట్ చేస్తుంటే తను రాకపోతే ఎలా అనుకుని రాధమ్మని ఆపి తనే ప్లేట్ తీసుకుని అన్విత రూమ్కి వెళ్ళాడు. తను వెళ్ళేసరికి బోర్లా పడుకొని మోకాళ్లను గాల్లో ఆడిస్తూ తనలో తనే నవ్వుకుంటున్న అన్వితని చూసి, ఏంటి మేడం నా గురించే ఆలోచిస్తున్నారా అనగానే ఉలిక్కిపడి డ్రెస్ సర్దుకుంటూ లేచి నిలబడింది అన్విత. నువ్వా? నువ్వేంటి నా రూమ్లో? ఏ, నేను నీ రూమ్లోకి రాకూడదా? అలా అని కాదు, కానీ నువ్వు ఇలా వచ్చినట్టు అన్నయ్య చూస్తే. నేనేమైనా ఊరికొచ్చానా? పనుండి వచ్చాను. నాతో ఏం పని? బ్రేక్ఫాస్ట్ ఇక్కడికే తీసుకురమ్మన్నావంట. ఒక్కన్నే తినాలంటే బోర్ కొడుతుంది, అందుకే నేను కూడా ఇక్కడికే తెచ్చుకున్నా, తీసుకో అంటూ ప్లేట్ తనకిచ్చి తన పక్కనే కూర్చున్నాడు. అతని వైపు చూడాలన్నా తెలియని సిగ్గు ముంచుకొస్తుంటే సైలెంట్గా తినడం మొదలెట్టింది అన్విత. అవును, ఇందాకేంటి అలా తోసేశావు? నా చెయ్యి మెలికపడి చూడు, తినటానికి కూడా రావట్లేదు, ఎంత నొప్పిగా ఉందో. కంగారుగా, అయ్యో అవునా నిక్కీ, సారీ. నువ్వు సారీ చెప్తే నా నొప్పి తగ్గిపోతుందా? చూడు తినటానికి ఎంత కష్టపడుతున్నానో అంటూ తన చేతిని చూపించాడు. ఎర్రగా కమిలిన వేలిని చూస్తూ బాధగా, సారీ నిక్కీ, నిజంగానే చూసుకోలేదు అంటుంటే, నువ్వు సారీ చెప్తే కుదరదు పాప, దీనికి పనిష్మెంట్ ఇవ్వాల్సిందే. పనిష్మెంటా? హా అవును. బాధగా, సరే చెప్పు ఏం చేయాలి?
నువ్వు తోసేయడం వల్ల నా చెయ్యి డ్యామేజ్ అయింది కాబట్టి నేను తినలేకపోతున్నా, కాబట్టి నువ్వే నాకు తినిపించు అనగానే షాక్గా, ఏంటి నేను నీకు తినిపించాలా? అవును, నాకు చాలా ఆకలిగా ఉంది, చెయ్యేమో నొప్పిగా ఉంది, అందుకే నీకు పనిష్మెంట్. కానీ నేనెలా నీకు అంటూ తడబడుతుంటే దిగాలుగా ముఖం పెట్టి, సరే వద్దులే, నిన్ను పడకుండా పట్టుకున్నందుకు నన్ను నేను అనుకోవాలి, తినిపించడానికి అక్క కూడా ఇంట్లో లేదు, ఈ రోజుకి తినడం మానేస్తానంటూ బాధగా వెళ్ళిపోతుంటే తన్ని చెయ్యి పట్టుకుని ఆపేసి, నువ్వు తినకపోతే నాకు గిల్టీగా ఉంటుంది నీకి, ఇలా ఇవ్వు అంటూ ప్లేట్ తీసుకుని ఇడ్లీ తుంచి నోటి దగ్గర పెట్టింది. నవ్వుతూ దాన్ని నోట్లోకి తీసుకుని ఆమె చేతిని కూడా లిక్ చేశాడు. అతని పెదవులు తన చేతికి తగులుతుంటే ఒళ్ళంతా షివరింగ్ స్టార్ట్ అయి చెమటలు పట్టేస్తున్నాయి అన్వితకి. తన ఫీలింగ్స్ని అబ్జర్వ్ చేస్తూ తినిపించు అనడంతో మరో ముక్క తుంచి వణికే చేత్తో నోట్లో పెట్టబోయింది. ఆ చేతిని గట్టిగా పట్టుకొని ఈసారి ఇడ్లీ మాత్రం నోట్లో పెట్టుకొని, ఎందుకంత భయపడుతున్నావన్వి? ఆ భయానికి అర్థమేంటో అర్థం కాక అలాగని అతడి కళ్ళల్లోకి చూడలేక పరుగున అక్కడి నుండి వెళ్ళబోతుంటే ఆమె చేయి పట్టుకుని వెనక్కి లాగడంతో ఫోర్స్గా అతని ఒళ్ళో వచ్చి పడింది అన్విత. అతడి ధైర్యానికి షాక్గా చూస్తుంటే నుదుటిపైన తారాడుతున్న వెంట్రుకలను చెవి వెనక్కి నెడుతూ, ఎందుకో తెలియదు కానీ ఈరోజు చాలా కొత్తగా అందంగా కనిపిస్తున్నావు, you are looking so beautiful అనగానే సిగ్గుపడుతూ తలంచుకుంది. నచ్చేస్తున్నావు, నిన్ను చూసే కొద్దీ చాలా నచ్చేస్తున్నావు, తెలియకుండానే నీ మీద ఇష్టం పెరిగిపోతుంది. మరి నీకు? ఆ మాటలకి ఒళ్ళంతా చిన్న చిన్న పిల్లగోదారుల్లా ఉరకలు వేస్తుంటే క్షణం కూడా అక్కడుండలేక అతన్ని ఫోర్స్గా దూరం జరిపి పరుగున అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఏ అన్వు ఆగు అంటూ ఆమె వెంటే నవ్వుతూ పరిగెట్టాడు నిక్కీ. మరి ఈ నిక్కీ అన్వితల ప్రేమాయణం అరవింద్కి తెలిస్తే సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.